నా పేరు శామంతుల అనిల్, కార్వింగ్ కళాకారుణ్ణి. ఎల్లారెడ్డిపేట గ్రామానికి చెందిన నేను రేపు అయోధ్యలో శ్రీరామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా గుమ్మడికాయతోని అదేవిధంగా క్యారెట్లతోటి కలిపి శ్రీ రామ మందిరాన్ని తయారు చేయడం జరిగింది. 4.5 గంటల పాటు శ్రమించి ఈ రామ మందిరాన్ని కార్వింగ్ 3D ఆకారంలో తయారు చేశాను. అదేవిధంగా గతంలో ప్రతి ఫెస్టివల్ సందర్భంగా కూడా ఆయా దేవుళ్ళ ప్రతిమలను చెక్కడం జరిగింది. అదేవిధంగా క్రీడాకారులది, అదేవిధంగా నాయకులది చేశాను.
నీ పని రేపు మెల్లగా వచ్చి చెప్తా. ఏదన్నా చదువుతారు. బర్వాదారా CC camera.